అందరూ బాగుండాలని కోరుకుందాం. మనం చేసిన తప్పు కర్మగా ఎన్ని జన్మలెత్తినా కూడా ఆ ఫలితాన్ని అనుభవించక తప్పదు. భీష్మాచార్యులు వారు, ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఆయన కురుక్షేత్ర యుద్ధంలో అంపశయ్య మీద పడుకోవలసి వస్తుంది. మనందరికీ తెలిసిన కథే కదా. అయితే అలా ఉండలేక అవస్థపడుతూ ఆయన శ్రీకృష్ణుల వారిని ఇలా అడిగారట. వాసుదేవా, నాకు 10 జన్మల వరకు గుర్తుంది. ఈ 10 జన్మల్లోనూ నేను ఎలాంటి తప్పు చెయ్యలేదు. అయినా కూడా నేను ఇప్పుడు ఈ అవస్థను అనుభవించడానికి కారణం ఏమిటి నాకు తెలియరాలేదు, కొద్దిగా చెప్పండి అని అడిగాడట. అప్పుడు శ్రీకృష్ణుల వారు, అవునండి, మీరు 10 జన్మల్లో ఏ తప్పు చెయ్యలేదు. అంతకు ముందు జన్మలో మీరు ఒక రోజున అడవిలో వెళుతుండగా మీ దారికి అడ్డంగా ఒక పాము వచ్చింది. ఆ పామును మీరు అంతే చేత్తో పట్టుకొని పక్కకు విసిరివేశారు, అది ఎవరిని కరవకూడదు అని. కానీ ఆ పాము ఒక ముళ్ళ పొదలో చిక్కుకుంది. అప్పుడు ఆ పాముకి ఆ ముళ్ళు గుచ్చుకున్నాయి. అక్కడి నుంచి తప్పించుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అయితే అదంతా ముళ్ళ పొద కదా, ఆ ముళ్ళన్నీ ఎక్కువగా దానికి ఇంకా గుచ్చుకొని బాధ పెట్టసాగాయి. అలా చాలా అవస్థపడుతూ, ఇబ్బంది పడుతూ, బాధపడుతూ అది చివరి క్షణంలో ఇక భగవంతుణ్ణి ఇలా వేడుకుందట. ప్రభు, ఈ అవస్థ పడే కంటే నన్ను తీసుకుని వెళ్ళండి, నన్ను చంపివేయండి. అలాగే నాకు ఈ స్థితిని కలిగించిన వారికి కూడా ఇలాంటి స్థితే కలగాలి అనే చివరి నిమిషంలో కోరుకుంటూ ప్రాణం వదిలిందట. మీరు ఈ 10 జన్మల్లోనూ ఎలాంటి తప్పు చెయ్యలేదు కాబట్టి ఆ పాప ఫలం మీకు అంటుకోలేదు, మీకు ఈ కర్మ రాలేదు. కానీ ఇప్పుడు మీరు నిండు సభలో ఒక స్త్రీకి అన్యాయం జరుగుతూ ఉండగా మీరు మాట్లాడకుండా మిన్నకున్నారు.
అప్పుడే మీకు ఈ శాప ఫలం అంటుకుంది, ఆ కర్మఫలం చుట్టుకుంది, ఆ ఫలమే ఇది అని మీకు ఇలా జరగటానికి కారణం ఆ రోజు మీరు చేసినటువంటి తప్పు. అప్పటిదాకా భీష్మాచార్యులు వారికి ఆ సంగతే తెలియల. ఒక పాముని నేను ఇలా హింసించాను అనే విషయం ఆయనకి గుర్తులేదు, అసలు ఆయనకి తెలియదు కూడా. పామును విసిరేశానే అనుకున్నాడు, కానీ అది ముళ్ళ పొదలో చిక్కుకుంది, ఇలా అవస్థపడి ప్రాణం విడిచింది అనే విషయం ఆయనకి తెలియదు. చూడండి, తెలిసి చేసిన తెలియక చేసిన తప్పు తప్పే కదా. మరి ఆ కర్మఫలాన్ని అనుభవించవలసిందే కదా. అలాగే భీష్మాచార్యులు అంతటి వారికే అన్ని జన్మల తరువాత ఆ కర్మఫలాన్ని అనుభవించక తప్పలేదు. తెలిసిందా? అందుకనే మనం ఎలాంటి తప్పు చెయ్యకుండా ఉండాలి. చేశామంటే ఇలాగే కర్మఫలాన్ని అనుభవించక తప్పదు. ఇది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే ఒక కమెంట్ చేయండి, మీకు కుదిరితే షేర్ చేయండి.